నమస్తే, welcome to hit TV. నేను నరేష్. అఖండ సినిమాకి సంబంధించి వారం కింద ఒక వాయిదా, ఇప్పుడు మళ్ళీ సినిమాకి సంబంధించినటువంటి ప్రీమియర్స్ టికెట్ హైక్కి సంబంధించి టికెట్ హైక్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ జీవో ప్రభుత్వం పాస్ చేసింది. ఇప్పుడు హైకోర్టు నిలిపివేస్తూ ఆ, సినిమా నిర్మాణ సంస్థకి అలాగే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి నోటీసులు జారీ చేసింది. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ high court Advocate Naresh Sunkara ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ముఖ్యంగా ఆ, సినిమాకి సంబంధించి వారం కింద టెక్నికల్ ఇష్యూ, ఇప్పుడేమో హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, నోటీసులు. ఏం చెప్తారు దీనిపైన అఖండ విషయం?
అఖండ ఒకటే కాదండి, గతంలో కూడా ఓజీ సినిమాకి సంబంధించి అదేవిధంగా పెద్ద సినిమాలు ఏవి రిలీజ్ అయినా కూడా ఈ ప్రొడ్యూసర్స్ ప్రభుత్వంతో ఒక లోపాయికారి ఒప్పందంతో ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సినిమా టికెట్లని హైక్ చేసుకొని ఒక వారం పది రోజుల్లో ఒక సగటు కుటుంబం వచ్చి వినోదం కింద చూసేటువంటి సగటు వినోదం ఏముంటుంది అంటే కనుక సినిమా మాత్రమే ఉంటుంది. మిగిలిన ఏవన్నీ కూడా అవి అందుబాటులో ఉండవు. కానీ అటువంటి సినిమాని ఈ రోజు సగటు సామాన్యుడికి అందుబాటులో లేకుండా ఇష్టం వచ్చినట్టు రేట్లతోటి ప్రభుత్వం జీవోలు ఇస్తుంది అని అంటే కనుక ఐబొమ్మ రవి లాంటి వ్యక్తులు పుట్టకుండా ఎందుకుంటారండి? నిన్నటి కాక మొన్న ఉదాంతం మనం చూసుకుంటానే ఉన్నాము, మనందరం కూడా మాట్లాడాము. ఎందుకు ఈ పైరసీ అనే భూతాన్ని అంతం చేయలేకపోతున్నాము అని అంటే కనుక ఎందుకు ఐబొమ్మ రవి అనే వ్యక్తికి ప్రజల నుంచి అంతటి ప్రేక్షకాదరణ వచ్చింది ఎందుకు అంటే కనుక ఇటువంటి పనులు చేయడం వల్ల. ఇప్పటికీ కూడా ప్రభుత్వం కానీ సదరు నిర్మాతలు కానీ వాళ్ళు కానీ సిగ్గు తెచ్చుకుని సగటు సామాన్యుడికి అందుబాటులోకి టికెట్ రేటు కనుక అందుబాటులోకి తీసుకుని వస్తే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూసే పరిస్థితి ఉంది. కానీ ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ యొక్క ధోరణి మారదు. సో అటువంటప్పుడు పైరసీ కూడా తన యొక్క ధోరణి మార్చుకోదు. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకోవాలి అని అంటే కనుక సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అసెంబ్లీలో చెప్పిన మాట ఏంటి? మేము సినిమాలకు సంబంధించి ఎటువంటి రేట్లు పెంచమని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే కూడా మళ్ళీ సినిమా రేట్లు పెంచడం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాము. ఓజీకి సంబంధించి ఈ విధంగానే సినిమా రేట్లు పెంచితే కనుక హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు పెంచిన జీవోని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే కనుక రెండు వేల పదిహేడులో రెండు వేల ఇరవై ఒకటిలో కూడా తెలంగాణ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఈ సినిమా టికెట్ల రేట్లు ఎక్కువగా ఉన్నాయి, సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రఫీ యాక్ట్ ఏదైతే కనుక ఉందో ఆ యాక్ట్కి వైలేట్ చేసే విధంగా ఉంది. అదేవిధంగా ఈ పిఐఎల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో హైకోర్టు ధర్మాసనం వారు సినిమా టికెట్ల రేట్లు ఏ విధంగా ఉండాలి అని చెప్పని క్లియర్గా ఒక పట్టిక అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో సింగిల్ థియేటర్ ఏ విధంగా ఉండాలి, మల్టీప్లెక్స్లో ఏ విధంగా ఉండాలి, A C theatre, non A C theatre ఈ విధంగా జిఎస్టీతో కలుపుకుని ఏ విధంగా ఉండాలి, వితౌట్ జిఎస్టీ ఏ విధంగా ఉండాలి, యాభై రూపాయల నుంచి మొదలు పెట్టుకొని ఈ విధంగా టికెట్ల రేట్లు అనేది హైకోర్టు వారు ఒక సూచిక, ఒక పట్టిక అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క హైకోర్టు ధర్మాసనం వారి యొక్క ఉత్తర్వులను తొంగులో తొక్కుతూ ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా టికెట్లు పెంచుతూ జీవోలు అనేది వాళ్ళ ఇష్టమే కాబట్టి రిలీజ్ చేయడం జరుగుతుంది. సినిమాటోగ్రఫీ యాక్ట్ ఏం చెప్తుంది అని అంటే కనుక district collector is the competent authority అని చెప్పని అంటుంది. అదే మన సిటీలకు సంబంధించి commissioner is the authority, district collector అంటే కనుక కమిషనర్కి అథారిటీ ఉంటుంది. సో వీళ్ళకి సంబంధం లేకుండా స్ట్రైట్ అవే ఎటువంటి లా కూడా ఫాలో కాకుండా మనల్ని ఎవరు అడుగుతారనే ఉద్దేశంతో టికెట్ల రేట్లు ఈ విధంగా పెంచుకుపోవడం జరుగుతుంది. సో కాబట్టి ఇటు ఈ విధంగా పెంచినప్పుడు ఎవరైతే గనక సమాజంలో ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. ఆబ్వియస్లీ కేసు వేసి ఉత్తర్వులు తెచ్చుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఓజీకి సంబంధించిన కేసు పెండింగ్లో ఉంది. అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల పదిహేడులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సంబంధించిన ఉత్తర్వులు ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా తుంగలో తొక్కుకుంటూ మళ్ళీ అగైన్ మీరు టికెట్ల రేట్లు పెంచితే సగటు సామాన్య కుటుంబము సినిమా ఏ విధంగా చూసేటువంటి పరిస్థితి ఉంది? ఈరోజు మీరు అఖండ టూ గురించే మాట్లాడుతున్నారు. నేను అఖండ టూ గురించే కాదండి, ఇక రిలీజ్ అవ్వబోయేప్పుడు సంక్రాంతి పండగ వస్తుంది. ఈ పండగని ఉద్దేశించుకుని ఎన్నో సినిమాలు రిలీజ్కి క్యూ కడుతున్నాయి. అట్లన్నిటి పరిస్థితి కూడా ఈ విధంగానే ఉంటుంది. అంటే ఈరోజు మీకు ప్రభుత్వం ఏర్పడడానికి కొన్ని కోట్ల రూపాయలు ప్రభు సినిమా రంగం నుంచి మీకు అందుతున్నాయి. అందినప్పుడు ఏం చేస్తున్నారు? క్విడ్ ప్రోకోలో వాళ్ళు సినిమాలు రిలీజ్ అయినప్పుడు మీరేం చేస్తున్నారు? సినిమా టికెట్లు పెంచుతున్నారు. మోసపోయేది ఎవరు? నడ్డి విరిగేది ఎవరికి? సామాన్య ప్రేక్షకులకి. ఈ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి కదా. చేయకపోతే ఏం జరుగుతుంది? మీలాంటి నాలాంటి సామాన్య ప్రేక్షకులు ఈ రోజు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి సినిమా చూసే పరిస్థితి ఉందా? మీరు ఒక్కలో నేను ఒక్కరు వెళ్తే ఊరుకుంటారు ఇంట్లో వాళ్ళు? నువ్వు ఒక్కడే ఎంజాయ్ చేస్తావా, మరి మేమేమైపోవాలంటారు. నలుగురిని తీసుకెళ్లాలంటే కనుక రెండు వేల రూపాయలు, పాప్కార్న్ రేట్ ఎంత, కూల్ డ్రింక్ రేట్ ఎంత, మూడు వేల రూపాయలు పెట్టాలి అని అంటే కనుక వచ్చే జీతాలన్నీ
గతంలో పెంచబోమని ఇదే ముఖ్యమంత్రి కూడా చట్టసభల్లో చెప్పడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నానండి. సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సినిమా టికెట్ల రేట్లు పెంచము అని చెప్పని అంటున్నారు. అంటే ఆయన ఇంటెన్షను క్లియర్గా, క్లారిటీగా, నిబద్ధతతో కూడినటువంటి కామెంట్లు చేశారు. కానీ ఆ సీట్లో కూర్చోవాలి అని అంటే గనక ఇటువంటి పెద్దలకి రేవంత్ రెడ్డి గారు కూడా అతీతం కాదు, తల వంచాల్సిందే అని చెప్పని ఇప్పుడు చూస్తే నాకు అర్థమవుతుంది.
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటారు,
హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఈరోజు పెంచకపోతే కనుక ప్రభుత్వం రన్ అవ్వాలి అంటే కనుక దానికి కావాల్సినటువంటి ఫండ్స్ కానీ, ఇప్పుడు ఎలక్షన్స్ రావాలన్నా ఏదైనా ఒక కొత్త ప్రోగ్రామ్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నా కూడా ఏం కావాలి? ఫైనాన్షియల్ రిసోర్స్ కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? సినిమా ఇండస్ట్రీ నుంచే రావాల్సినటువంటి పరిస్థితి. అదొక ప్రధానమైన వనరు. మరి అటువంటి వాళ్ళని దూరం చేసుకుంటే ఈరోజు ఫండింగ్ ఎవరు ఇస్తారు? మరి రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈరోజు ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి అంటే కనుక ఆర్థిక వనరులు చాలా ఇంపార్టెంట్. ఆర్థిక వనరులు ఎట్లా ఉంటాయి? మళ్ళీ ప్రజల నుంచి దోసుకోవాలి. ప్రజలకి ఇచ్చే క్వార్టర్ బాటిల్ ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే కనుక క్వార్టర్ బాటిల్ ఎంత బ్రదర్? ఎనభై రూపాయల, వంద రూపాయల, ఎంత రకరకాల రేట్లు ఉన్నాయి.
రకరకాల రేట్లు ఉంటాయి.
అంటే ఓటర్కి ఇచ్చేది అంత తక్కువ, చీప్ లిక్కర్ ఇస్తారు కదా, వంద నూట యాభై వంద నూట యాభై లిక్కరు, ఒక హాఫ్ కిలో చికెన్ ఏమో ఇస్తున్నట్టున్నారంటే వంద అంటే ఒక ఐదు వందల రూపాయలు అనుకోండి.
వంద నూట యాభై.
ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్కి ఐదు వందల రూపాయలు ఇక్కడ ఓటర్కి ఇస్తున్నారు. ఇక్కడ నూట యాభై రూపాయలు ఉండాల్సిన టికెట్ని ఐదు వందల రూపాయలు చేస్తున్నారు. అంటే మూడు వందల యాభై రూపాయలు దొబ్బుతున్నారు మన జేబుల్లోకి వెళ్ళి. క్లియర్ లెక్క సరిపోయింది.
ఒక అడ్వకేట్ కూడా ఆయన హైకోర్టును అప్రోచ్ అయినాడు, ఏం చెప్తారు దానిపైన?
అదేనండి, ఈరోజు మాలాంటి న్యాయవాదులు గొంతు ఎత్తకపోతే ఈ దోపిడీకి అంత ఉండదు. ప్రజలు ఎప్పుడూ కూడా ప్రశ్నించే తత్వం కోల్పోతున్నారు. అందుగురించి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రజలకి ఏం కావాలి? ఎలక్షన్ వచ్చినప్పుడు మాకు రెండు వేలు ఇస్తున్నావా, మూడు వేలు ఇస్తున్నావా, క్వార్టర్ ఇస్తున్నావా, చికెన్ ఇస్తున్నావా, మటన్ ఇస్తున్నావా, చీరలు ఇస్తున్నావా? ఏ అని ఇస్తున్నాడు, ఎవడైతే ఏంది పోయి ఎవడొచ్చా చేసేదేముంది, వాళ్ళ దూరంలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అట్లీస్ట్ మాలాంటి వాళ్ళు కూడా అన్నీ తెలిసిన వాళ్ళు ప్రశ్నించకపోతే సమాజం ఎటుపోతుంది? అందుకు
సినిమా యాజ్ యూజువల్గా ఇప్పుడు ప్రీమియర్కి పోతుంది కదా,
ఏముంటుంది? సినిమా టికెట్లు యాజ్ యూజువల్ సామాన్య రేట్లోనే అందుబాటులో ఉంటాయి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత.
సామాన్య రేటు,
ఎస్,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.